నీ బిడ్డ పాప మీ తల్లి తండ్రి నువ్వు అందరూ సల్లంగా బతకండి స్వామి. మా ఆయుష్ కూడా పోసుకుని నీ బిడ్డ పాప అందరూ సల్లంగా ఇట్లా నూరేళ్ళు అట్లే సల్లంగా బతకండి.
టీడీపీ ఎన్ఆర్ఐ టీడీపీ వాళ్ళు పిలుచుకొని వచ్చినారు, ఎన్ఆర్ఐ టీడీపీ వాళ్ళు పిలుచుకొని వచ్చినారు అంటున్నావు అన్నా. నువ్వు ఇంటికి పోయి ఇన్ని రోజులైంది. నేను నువ్వు పోయిన మరుసటి రోజే వీడియో పెట్టాలంటే పెట్టేయగలను. మనకెందుకులే, ఏదో వదిలేసినాం అయిపోయింది అక్కడికి అనుకొని ఇన్ని రోజులు గమ్మునున్నా. బట్ నీ వీడియో ప్రతిరోజు చూస్తుంటే నేను తప్పు చేసినా అనిపిస్తుంది. అర్థమవుతుందా? నేను తప్పు చేసినా అనిపిస్తుంది. నిన్ను పిలుచుకొని వచ్చి నేను తప్పు చేసినా అనిపిస్తుంది. టీడీపీ వాళ్ళు వచ్చినారా, నేను వచ్చినానా నీ దగ్గరికి నిన్ను పిలుచుకొని వచ్చేకి? టీడీపీ వాళ్ళు వచ్చినారా, నేను వచ్చినానా? నేను చెప్పినానా అన్నా నేను టీడీపీ వాడిని నేను పిలుచుకొని వచ్చినా, లేదంటే నేను వైసీపీ వాడిని నేను పిలుచుకొని వచ్చినా, లేదంటే నేను జనసేన వాడిని నేను పిలుచుకొని వచ్చినా అని చెప్పి చెప్పినానా? లేదు కదా. మానవత్వంతో వచ్చిన, మానవత్వంతో ఒక మనిషి నేను ఆత్మహత్య చేసుకుంటాను అంటే వినలేక మనసు కుదుటపడి నేను వచ్చి పిలుచుకొని వచ్చినా నిన్ను. నా పేరు చెప్పమని నిన్ను ఎక్కడా అడగలేదే. నువ్వు అడుక్కున్నావు అన్నా నీ పేరు చెప్పు, నీ ఫోటోలు పెట్టు అని. అన్నావా లేదా? అది కూడా రికార్డింగ్ ఉంది, అన్నీ పెడతా రికార్డింగ్, ఇబ్బందే లేదు. ఎందుకంటే నువ్వు కువైట్ని ఇంత దారుణంగా దుష్ప్రచారం చేస్తున్నావంటే సినిమాలో డైలాగులన్నీ తెచ్చి ఇక్కడ అతికిస్తున్నావు. Of course.